స్వామి నివాస గృహం. స్వామి ఆ నివాస గృహంలో ఆనాడు వడ్రంగి పనిచేస్తూ ఉండేవారు స్వామి. ఆనాడు ఈ గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామములో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామమంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు గ్రామస్తులు. నేను చందా ఇవ్వలేనయ్యా, పోలేరమ్మ జాతర అంటున్నారు మీరు, జాతరకు రథం తయారు చేయిస్తాను ఊరేగింపు కన్నారంట స్వామి. రథం అంటే గిలకల బండి. గ్రామం కందిమల్లారెడ్డి. ఈ గ్రామస్తులు ఒప్పుకోలేదు, నువ్వు చందా ఇవ్వాల్సిందేనని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు. బావికి నీళ్లకు రానివ్వకుండా, చాకలి బట్టలు తప్పకుండా ఇబ్బంది పెట్టినారు స్వామి. అప్పుడు ఆయన రాత్రికి రాత్రి జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రవ్వుకున్నారు స్వామి. లోపలుండే బావి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి రెడ్లు కర్ణాలు గ్రామ పెద్దలు రచ్చబండ దగ్గర కూర్చొని పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని ఊరేగింపు. ఈ గ్రామం కందిమల్లారెడ్డి పొగాకాడ చుట్ట వెలిగించుకునేది స్వామి చూసి, అమ్మ పోలేరి కొంచెం నిప్పు తీసుకురమ్మా చుట్ట వెలిగించుకొని ముంచు, నేను ఎవరైంది కూడా తెలుస్తుంది గ్రామస్తులకంటే స్వామి. అప్పుడు అమ్మవారు నిప్పుల వైరాల మూపులు తీసుకుని వస్తుందంట అమ్మవారు.
అడవిలో
ఆ వచ్చే రూపం స్వామివారికే కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవరికీ కనపడదు, వెలుగు మాత్రం కనిపిస్తుందంట. ఈ రూపంలో వస్తున్నావమ్మా, ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయపడతారు. బాలికా రూపంలో ప్రత్యక్షంగా అమ్మవారు బాలిక రూపంలో రూపిస్తుందంట. అప్పుడు చెప్పినాడు స్వామి, ఈ కందిమల్లాయపల్లి గ్రామంలో ఉండే వంశం కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక చూపించినారు స్వామి. ఆ కందిమల్లారెడ్డి గారి వంశీకులంతా ఆనాటితోనే గతించిపోయినారు, వాళ్ళ వంశీకులు ఎవరు లేరు ఇంకా. అప్పుడు ఏమి స్వామి నాకింత పెద్ద శిక్ష విధించినావే అంటే, భవిష్యత్తులో ఈ కందిమల్లాయపల్లి గ్రామము చుట్టూ 12 ఆమడ పట్నం అవుతుంది నాయన. ఆమడంటే 3 కిలోమీటర్లు వచ్చి ఒక ఆమడ, 12 మూల 36 కిలోమీటర్లు పెరుగుతుందంటే పోరుమామిళ్ళ బద్వేలు మైదుకూరు మూడు కలిసిపోతాయి. నవరత్న మండపాలతో రెండో వైకుంఠమా అన్నట్టుగా ఉంటుంది కందిమల్లాయపల్లి. ఈనాడు మరి మీరు ఈ విధంగా ఉన్నారంటే మీకు జన్మించే వాళ్ళు వంశపారంపర్యంగా వాళ్ళే విధంగా తయారవుతారు. ఇప్పుడు మీ వంశవృద్ధి లేకుండా పోతే మీతోనే గతించిపోతుందన్నారంట స్వామి. వాళ్ళతోనే సమాప్తి. అప్పుడు అమ్మవారికి చెప్పినాను, అమ్మ పోలేరి, నువ్వెక్కడున్నా జంతు బలులు పొంగళ్ళు జరగాల నీకు. ఈ రక్తపాతాలు అనేవి గ్రామంలో లేకుండా గ్రామానికి వెలుపల పర్లాంగు దూరంలో చెట్లో లీనమైపోమ్మ, అక్కడే నీ పొంగళ్ళు జరుపుకోమంటూనే స్వామి. అప్పుడు అమ్మవారి చెట్లో వెలిసింది. గ్రామానికి కిలోమీటర్ ఉంటుంది అమ్మవారి దేవస్థానం. ఇంకా చెప్పినటువంటి స్వామి ఆనాడు కాలజ్ఞానంలో రచించిన వాక్యాల్లో కొన్ని గూఢార్థంలో రచించినారు, కొన్ని బహిర్గతంగా రచించినారు.
ఈశాన్య దేశమున విషగాలి పుట్టేనయ్య, కోరింకి దెబ్బ వచ్చేను. కోటి జననష్టం కోడి వలె తూగి సచ్చారు. కోరింకి దెబ్బ అంటే ఇదే కరోనా గూఢార్థంలో చెప్పినారు స్వామి. స్వామి చెప్పిన అర్థంలో కొన్ని వింతలు విచిత్రాలు జరుగుతాయని చెప్పినారు స్వామి. ఈశాన్య దేశమున విషగాలి పుట్టేనయ్యా అనేది ఇదే చెప్తున్నారు. బెల్లు మునిగి గుళ్ళు తేలుతాయంట, బెల్లు తేలినప్పుడు గుళ్ళు మునుగుతాయన్నాడు స్వామి. ఏం అర్థం? న్యాయం అనేది అడుపుపోతుంది, అన్యాయం అనేది పైకి వస్తుంది. ఏ ఊరు మీది?
యా ఊరు మీది అంటాడు.